3-4 గంటలు వాళ్ళు అలా పడుకుని ఉండాలి అని అంటే పడుకునే వాళ్ళు పడుకుంటున్నారు, తినేవాళ్ళు తింటున్నారు. మరి వాళ్ళకి ఆ 4-5 గంటలు టైం పాస్ ఎలా అవుతుంది?
నిజమే, అంటే వారానికి 3 రోజులు 3 గంటలు ఇలా పడుకుంటే టోటల్ 10 గంటలు పడుకొని ఉండాలి.
అవును.
అది నిజమేనమ్మా, కొంచెం కష్టమైన పని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను యాక్చువల్గా మాకు ఎక్స్పెరిమెంట్ ఉండేది. వీళ్ళు అందరూ డయాలసిస్లో ఉంటారు కదా, కొంతమంది మరి చాలా డబ్బున్న వాళ్ళు వచ్చేసి మాకు ప్రైవేట్గా dialysis చేస్తారా, సపరేట్గా పెడతారా అని చెప్పేసి, పాత బిల్డింగ్లో ఉన్నప్పుడు మేము ఒకటి సపరేట్ VIP room లాగా పెట్టేసి సపరేట్ ఫెసిలిటీతో ఒక సింగిల్ dialysis మిషన్ పెట్టాం.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
అందరూ వచ్చారు, 2-3 రోజులు అక్కడ చేయించుకొని, వద్దండి మేము అందరితో కలిపే చేయించుకుంటాం అంటుంటారు.
ఆ. ఒంటరిగా ఉండలేరు.
ఒంటరిగా ఉండలేక దారుణం కదా.
ఒంటరితనం అంత దారుణం సార్.
3 గంటలు ఒంటరిగా వాడు అక్కడే పడుకోవాలి అంటే ఎంత ఉన్నా కానీ పడుకోలేడు.
ఉమ్,
సో మాకు రియలైజ్ అయిందంటే కాదు, వాళ్ళందరినీ ఓపెన్గానే ఉంచడం.
ఉమ్,
they feel happy that పక్కన పేషెంట్కి ఏమవుతుంది, ఈ పక్క పేషెంట్కి ఏమవుతుంది చూస్తూ ఉంటారు.
అవును.
కాబట్టి వీళ్ళందరికీ కొత్తగా టీవీలు పెట్టాం.
టీవీలు పెట్టినట్టున్నారు.
సో దానివల్ల their whole day is and their ఎవరికి కావాల్సిన ఛానల్ వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, though with their headphones.
అదే చూస్తున్నాను. <laughs> ఎవరికి కావాలంటే హ్యాపీగా చూసుకుంటారు. Yeah,
Otherwise they see some channel and that will time pass there for them.
correct, true.